వేలేరుపాడు మండలం కమ్మరగూడెం వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన జీలుగుమిల్లి మండల టిడిపి నాయకులు. మొన్న కురిసిన వర్షాలకు గుమ్మడవల్లి ప్రాజెక్టు కట్ట తెగపోవడంతో క్రింద ఉన్న గ్రామాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఆ గ్రామ ప్రజలకు నిత్యావసర సరుకులు జీలుగుమిల్లి మండలం అంకన్నగూడెం పంచాయతీకి సంబంధించిన టీడీపీ నాయకులు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జీలుగుమిల్లి మండల ప్రధాన కార్యదర్శి రాజన వెంకటేష్, అంకన్నగూడెం టీడీపీ పార్టీ అధ్యక్షులు సోయం శేఖర్, ఉపాధ్యక్షులు వీరంకి పాపారావు, సీనియర్ నాయకులు కర్పూరం కృష్ణ, పాశం మంగ, పండు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.